కూతురు పుట్టింది అనగానే శ్రీ మహాలక్ష్మి పుట్టిందని చెప్పేసి అంటున్నటువంటి భారతదేశం మంది. ఎందుకంటే స్త్రీని లక్ష్మీదేవితో పోలుస్తున్నారు. అలాంటి ఆ లక్ష్మీదేవి పుట్టినటువంటి ఇంటిలో ఆమె ఇంతింతై అంతై పెద్దయిన తర్వాత అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఆ తల్లిదండ్రి, ఆ కూతురు తల్లిదండ్రులు ఏం చెప్పాలో తెలుసా? అమ్మా, మమ్మల్ని ఎలా చూసుకున్నావో నీ అత్త నీ మామే నీకు తల్లిదండ్రి, అక్కడ మంచిగా చూసుకో వాళ్ళని, ప్రేమను పొందు, వాళ్ళని ప్రేమించు, నీ భర్తని గౌరవించు. ఎందుకంటే ఆ ఇంటితో నీకు ఎనలేని సంబంధం ఏర్పడుతుంది. అది నీ ఇల్లే. అందులో ఉన్నటువంటి సభ్యులు, ఆ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు మొత్తం నీకు బిడ్డలతో సమానం. నువ్వు అమ్మలా పరిపాలించు ఆ ఇంటిని, వాళ్ళందరి ప్రేమను పొందు, వాళ్ళ ఆశీర్వాదాలు స్వీకరించు అనేటటువంటి చల్లని మాట చెప్తే ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీదేవి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అవే మంచి సుగుణాలతో అత్తామామను ప్రేమిస్తూ, ఆడపడుసులను గౌరవిస్తూ, భర్తని కంటికి రెప్పలా కాచుకుంటూ ప్రేమతో వాళ్ళందరినీ పరిపాలిస్తే అందరి ప్రేమను పొందుతుంది. ఆ కూతురికి కష్టం వచ్చినప్పుడు అమ్మా నాన్నగా చెప్పేది, అత్తామామకు చెప్పే రీతిలో అత్తామామ కూడా ఆ యొక్క కోడల్ని గుండెల్లో దాచుకోవాలి. ఆమెకి కన్నీళ్ళు వస్తే కన్నీళ్ళు సొంత బిడ్డకు తుడిచినట్లుగా కన్నీళ్ళను తుడవాలి, కష్టం రానికుండా చూసుకోవాలి. అలాంటి ప్రేమగా ఉన్నటువంటి ఇల్లు ఎప్పుడు నందనవనంగా వికసించిన పూల వలె ఆ ఇంట్లో ఎప్పుడు సంతోషాలే ఉంటాయి, ఎప్పుడు నవ్వులు పూలే పూస్తూ ఉంటాయి. అలాంటి ఇల్లు మన సమాజంలో ఉందా? ఉంటే ఎంత అదృష్టం. కోట్లు పోసినా కానీ అలా నవ్వుతూ అందరూ కోడలు, కొడుకు, అత్త, మామ, వీళ్ళంతా మరుదులు, వీళ్ళంతా కలిసి సహపంక్తి భోజనం చేస్తూ సంతోషాల్ని పండిస్తూ ఉంటే ఎంత బాగుంటుంది. అలాంటి కుటుంబాలు ఇప్పుడు ఉన్నాయా? ఎందుకు లేవంటే ఒకరి మధ్యన ఒకరికి అసూయాలు, ప్రేమని చంపేస్తున్నాయి అసూయాలు. ఈ అసూయ అనేది ప్రేమను చంపేస్తుంది. ప్రేమని పెంపొందించుకునే రీతిలోనే ఉండాలి. ఎందుకంటే ఇక్కడ రాసి పెట్టుంటేనే ఆ ఇంటిలోకి మనం వెళతాం అనేటటువంటి ఒక గుర్తును మనం మనసులో అనుకుంటే, ఎందుకంటే రాసి పెడితేనే మనం ఒక ఇంటికి వెళ్తాం మనం, అవునా కాదా? అలాంటప్పుడు ఆ ఇల్లు నీదిగా నువ్వు భావించాలి, నీ కుటుంబ సభ్యులుగా నువ్వు చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డా ఏది చేసినా నీ కోసం, నీ కుటుంబం కోసమే చేస్తారు, అవునా కాదా? అలాంటప్పుడు ఎందుకని మనం ప్రేమించకూడదు?
డబ్బులు ఖర్చు పెట్టేది కాదు ప్రేమ అనేది. స్వచ్ఛమైన ప్రేమ అందించాలంటే డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మంచి మనసుంటే చాలు. అలాంటి మంచి మనసుతో మీరు ఏ కుటుంబంలో అయితే మీరు ఉంటారో ఆ కుటుంబం మొత్తం సంతోషంగా ఉండేటట్లు ఉండాలి. ఎవరి మధ్యన భేదాభిప్రాయాలు ఉండకూడదు. ఇంట్లో నలుగురు ఉన్నారంటే నలుగురు ప్రేమగా ఉండాలి, ఐదుగురు ఉన్నా కానీ ప్రేమగా ఉండాలి. ఎందుకంటే బ్లడ్ రిలేషన్ అనేది అదే, ఆ కుటుంబానికి ఉన్నటువంటి ఐకమత్యం అదే. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబంలో చిన్న చిన్న పొరపొచ్చాలున్నా కానీ, చిన్న చిన్న తారతమ్యాలున్నా కానీ వాటన్నిటిని ఈ రోజుని విడనాడండి. ప్రేమగా ఉండండి, సంతోషంగా జీవించండి. ఎందుకంటే అశాశ్వతమైనటువంటి జీవితానికి సంతోషం అనేది శాశ్వతం. మనం ఎన్ని రోజులు సంతోషంగా ఉన్నదా ఉన్నాము అన్నదే ముఖ్యం. హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ కొంచెం దురుసుగా ప్రవర్తిస్తే వాళ్ళనే సమన్వయం చేసుకోండి. అమ్మ అలా ప్రవర్తించొద్దు అని చెప్పేసి ప్రేమపూర్వకంగా మందలించండి. వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఒకసారి అర్థం చేసుకోకపోయినా రెండోసారి చెప్పండి, రెండోసారి కూడా అర్థం చేసుకోకపోతే మూడోసారి చెప్పండి, ఓపికతో చెప్పండి. ఎందుకంటే వాళ్ళు నీ కుటుంబ సభ్యులే కాబట్టి, నీ కుటుంబంలోని జీవిస్తున్నారు కాబట్టి, మీరంతా కలిసిమెలిసి బ్రతుకుతున్నారు కాబట్టి, ఉదయం లేస్తే ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటున్నారు కాబట్టి ఎందుకు కష్టాలు, ఎందుకు కన్నీళ్ళు, ఎందుకు కఠినత్వం, ఎందుకు ద్వేషం, ఎందుకు కోపం, ఎందుకు ఆవేశం, ఎందుకు అలా మరి ఎందుకు అనాలోచితత్వం? వీటన్నిటిని విడనాడండి, వీటన్నిటిని త్యజించండి, వీటన్నిటిని వదిలేసేయండి. మంచిని పెంచండి, చెడుని పాతరేయండి. ఇలా వేసి మీ కుటుంబాలు మొత్తం ఎప్పుడు కళకళలాడాలని, సంతోషంగా అందరూ జీవించాలని, అందరూ ప్రేమపూర్వకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై హింద్.